విద్యార్థి దశ ఎలా మీ జీవితంలో సాగిందో ఆ వివరాలను ఒకసారి జముకు తెలియజేయండి.
నేను ఇది విద్యా హై స్కూల్ వరకే నా చదువు గురించి చెప్పాను. దాంతోపాటు ఆటల్లో కూడా నేను కబడ్డీ, వాలీబాల్ ఉండేవి అప్పుడు స్కూల్లో. ఆ రెండింటిలో కూడా నేను మంచి ప్లేయర్నే. నేను కావాలి ఇక్కడ చీరాల్లో చేరిన తర్వాత పీయూసీకి నాకు టైఫాయిడ్ వచ్చేసి వచ్చాను. తర్వాత మళ్ళా పీయూసీ చేరాను, అది పోయింది. పోయిన తర్వాత మా చిన్నాయన దగ్గర అది పూర్తి చేసి ఇంజనీరింగ్ చదవాలని పెద్ద అభిలాషగా ఉండేది. ఆ ఇంజనీరింగ్ చేరాలని చెప్పి అక్కడ చేరితే అక్కడ కుర్రోళ్ళతో పరిచయం అయ్యి ఒకసారి విజయవాడలో మిలిటరీ ట్రైనింగ్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి మేము సెలెక్ట్ అయ్యాం. అట్లా జబల్పూర్ ట్రైనింగ్ సెంటర్కి మమ్మల్ని పంపించారు. జబల్పూర్ ట్రైనింగ్ సెంటర్ నుంచి మేము తర్వాత అక్కడ క్లోజ్ చేసి మా ట్రైనింగ్ ఫీజు మామైంది. అక్కడి నుంచి గోవా పంపించారు. గోవా పంపించిన తర్వాత నాకు ఈ లోపలే అసలు ఈ జీవితం ఏంటి, అక్కడ మెకానికల్గా జీవితం. పొద్దున్న నాలుగింటికి లేవాలా, ట్రైన్ల కోసం ఎదురు చూడాలా, అక్కడ మళ్ళీ బాత్రూమ్లకి పో రెడీగా ఉండాలా, ఆరింటికి విజిల్ వేస్తారు, విజింటికి పోయి లైన్లో ఉండకపోతే శిక్ష ఉంటుంది. అట్లా మళ్ళీ ఒంటి గంటకి వదులుతారు. ఒంటి గంట నుంచి అన్నం తిని అక్కడ క్యూలు ఉంటాయి, అక్కడ అన్నం తిని వచ్చి మళ్ళీ మూడింటికి మళ్ళీ విజిలేస్తారు. ఆరింటి దాకా మళ్ళీ ఉంటుంది. ఆరింటికి వచ్చి స్నానాలు చేసి ఇవన్నీ చేసేటప్పటికి ఎనిమిదింటికి భోజనాలు చేసి ఈ తొమ్మిదింటికి మళ్ళీ పడుకోవాలి, లైట్స్ ఆఫ్ చేస్తారు. ఇదంతా విసుగు పుట్టేసి నేను అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాను. గోవా నుంచి ఎస్కేప్ అయ్యి ఇక్కడికి వచ్చి మా చిన్నాయన దగ్గరికి చేరి మళ్ళా మెట్రిక్ చదివాను. మెట్రిక్ చదివిన తర్వాత పాస్ అయ్యాను, సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. సెకండ్ క్లాస్లో పాస్ అయిన తర్వాత నాకు ఇంజనీరింగ్ చదవాలంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు? మా తా ఈ లోపల మా నాయనమ్మ చనిపోయారు, మా తాత వాళ్ళు చనిపోయారు. నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. నేను అక్కడక్కడ మా బంధువుల దగ్గర అడిగితే ఎవరు ఇచ్చే సహాయపడే పరిస్థితి లేదు. అంతా కూ కూలి చేసుకుంటేనే కుటుంబాలు గడిచే రోజులు. అందువల్ల నేను కావలి కాలేజీలో పీయూసీ చేరాను. మళ్ళా కావలి కాలేజీ కావలి కాలేజీలో చేరి
ఏ కాలేజ్ అండి? కావాలి. ఆహా. అంటే జవహర్, అది జవహరా కావల్లో?
జవహర్ కాలేజీ, జవహర్ భారత్ కాలేజీ దాంట్లో చేరిన తర్వాత అక్కడ చదివాను. చదివిన తర్వాత మళ్ళీ అక్కడ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను పీయూసీ. ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నేను మళ్ళీ ఇంజనీరింగ్ పోవాలని చెప్పి ఎక్కడ ప్రయత్నించినా మా వాళ్ళ దగ్గరికి పోయి అడిగినా ఎవరో ఐదు పది అయితే ఇస్తారు కానీ వేలల్లో మేము ఎక్కడ సర్దుబాటు చేస్తాం, చేయలేమని చెప్పి మా తెలిసిన వాళ్ళందరినీ వాళ్ళంతా ఆసక్తి వ్యక్తం చేశారు. నేను అప్పుడు ఈ లోపల నేను చదివే టైంలోనే పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్స్లో ఉద్యోగాలు పడితే అప్లై చేశాను. దాంట్లో నాకు ఈ లోపల నేను పాస్ అయ్యి నేను ఈ ప్రయత్నాలు చేస్తున్నప్పుడే నాకు ఇంటర్వ్యూ వచ్చి సెలక్షన్ వచ్చింది.
ఏఓటీఆర్ అని చెప్పి కొత్తగా మద్రాసు నుంచి మన ఆంధ్రాకి టెలిఫోన్ టెలిఫోన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడ మొదలయ్యింది. ఈ ఆంధ్రాకి వచ్చిన దాంట్లో ఒరిస్సా పట్టణాలు ఆరు పట్టణాలు, కోరాపూట్, బరంపూర్, రాయగడ ఇలాంటి పట్టణాలన్నీ కూడా ఆరు పట్టణాల ఈ టెలిఫోన్స్ కూడా ఈ పరిధిలోనే ఉండేవి. అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యేటప్పుడు మేము అప్పుడప్పుడు మా సమస్యల మీద ఆందోళన చేస్తుంటే మాకు ఏఓటీఆర్ అని ఆఫీస్ పేరు. మేము ఆందోళన చేస్తుంటే మాకు పీ త్రీ అప్పుడు పీ పోస్టల్ టెలిగ్రాఫ్స్లో నైన్ వింగ్స్ ఉంటాయి. నైన్ వింగ్స్ మధ్య ఒకటే కోఆర్డినేషన్ ఉంటాయి. కోఆర్డినేషన్ ఉంటే అక్కడికి ఆ సంఘాల వాళ్ళు ఈ సంఘాల వాళ్ళు కలిసి మీటింగ్లు పెడుతుండేవాడు. అక్కడ పురుషోత్తమ రాజు గారని పీ త్రీ జనరల్ సెక్రటరీగా ఉండి మేము ఒక ఆందోళన చేస్తే ఆయన ఉపన్యాసకుడిగా వచ్చాడు. ఆయన ఉపన్యాసం చాలా ఇన్స్పైర్గా ఉండింది మాకు. ఇన్స్పైర్గా ఉంటే ఆయన్ని మేము కలిసాం. తర్వాత కలిస్తే ఆయన అప్పటికే నక్సల్బరీ ఉద్యమం మొదలైంది. నక్సలైట్ ఉద్యమంతో సంబంధాలు ఉన్నాయి ఆయనకి. నక్సలైట్ అప్పుడు వస్తున్న లిబరేషన్ పత్రిక రహస్యంగా వస్తుండేది, ఆయనకి అందుతుండేవి, ఆయన చదువుతుండేవాడు. ఆ విషయాలన్నీ మాకు చెప్పి మనం ఈ సిపిఎం వాళ్ళు నమ్ముకుంటే అందులో సిపిఎం కొంత బలంగా ఉండేది ఆ మొదట్లో. వాళ్ళు నమ్ముకుంటే మనం చేరలేము, మనం ఈ నక్సలైట్ పొంద పట్టు పట్టుకోవాలా, ఆ పొందాన పోవాలని చెప్పి వాళ్ళు వాడు చెప్తుండేవాడు. ఆయన చెప్తుంటే ఆ టైంలో మాకు శ్రీకాకుళం ఉద్యమం కూడా మొదలయ్యింది.